ఇక నిహారిక ఒక రిపోర్ట్ తీసుకొచ్చి ఆధారం ఆధారం అంటూ తెగ చించుకుంటున్నావు కదా, ఇదిగో ఆధారం అని అవనికి చూపిస్తూ ఉండగా అంతలో ఏంటమ్మా అది అని ప్రసాదరావు అడగటంతో నేను చెప్పడం ఎందుకు, మీరే చూడండి మావయ్య అని చెప్పేసి నిహారిక ప్రసాదరావు చేతికి ఆ రిపోర్ట్ ఇవ్వగానే ప్రసాదరావు ఆ రిపోర్ట్ చూసి షాక్ అవుతూ ఉంటాడు. అంతలో కిట్టు నాన్న చూసి షాక్ అవుతున్నారంటే అందులో ఏదో ఘోరం ఉండుంటుంది అని తను కూడా వెళ్ళి ఆ రిపోర్ట్ లో సత్య అని పేరు చూసి ఒక్కసారికి షాక్ అవుతూ ఉండగా పెద్దరాజు వచ్చి ఆ రిపోర్ట్ చేతిలో తీసుకుని ఫాదర్ అన్న ఉన్న చోట సత్య సంతకం పెట్టాడు అని అంటూ తను కూడా షాక్ అవుతూ ఉండగా అయ్యో అయ్యో ఇదెక్కడ ఘోరం, ఇంత అన్యాయమా, ఇంత మోసమా అని వసంత అరుస్తూ ఉంటుంది. ఇందులో మోసం ఏముందక్క, తనే కన్న తండ్రి కాబట్టి ఆ ప్లేస్ లో సంతకం చేశాడు అని కిట్టు అంటుంటే అంతే శేఖర్ బాబాయ్ అక్షయ్ తండ్రి కాదనమాట అని శౌర్య అంటుంది. అంతేగా మరి అని వసంత అంటూ ఉండగా ఒక్కొక్కరికి కళ్ళు పోతాయి, కాళ్ళు విరుగుతాయి, మూల పడతారు అని పెద్దరాజు హెచ్చరిస్తూ ఉండగా ఎందుకు అని వసంత అడుగుతూ ఉంటుంది. అమ్మోరు తల్లిని తప్పుగా మాట్లాడితే అదే జరుగుతుంది అని పెద్దరాజు అరుస్తూ ఉండగా ఇక వెంటనే అవని ఆ రిపోర్ట్ చేతిలో తీసుకొని చూసి షాకుతూ ఇది సత్య చేస్తున్నాడు అని అంటూ ఉండగా తానే చేశాడు, అంత అమ్మాయి కూడా నీ సత్య అని నిహారిక అడుగుతూ ఉండగా ఇక అవని చేతిలోంచి రిపోర్ట్ ని శేఖర్ దగ్గరికి తీసుకెళ్లి తమ్ముడు ఇది నువ్వు చూడరా అని కిట్టు చూపిస్తూ ఉండగా శేఖర్ కూడా అందులో సత్య సంతకం చూసి ఒక్కసారిగా షాకైపోతూ దీనికేం సమాధానం చెప్తావు, పైగా తను నీ కూతురికి రక్తదానం కూడా చేశాడు కదా, రక్త సంబంధం ఉంది కాబట్టి రక్తదానం చేశాడు అని శేఖర్ అంటూ ఉండగా రక్తం ఇచ్చిన వాళ్ళందరూ రక్త సంబంధికులు అయిపోతారా, బుద్ధి లేని మాటలు మాట్లాడకండి అని అవని అరుస్తూ ఉండగా ఇంకా ఎవరిని నమ్మించాలి అని చూస్తున్నావు, ఈ విషయం బయట ఎంతమందికి చేరిందో, మా ఇంటి పరువు తీస్తున్నా, పరాయి వాడితో సంబంధం పెట్టుకున్న వాళ్ళని నా కోళ్ళని చెప్పుకోలేను, పరాయి వాడికి పుట్టినదాన్ని నా మనవరాలు అని చెప్పుకోలేను, నీలాంటి వాళ్ళకి మా ఇంట్లో స్థానం లేదు, బయటికి నడు అని వేదవతి పెద్దగా అరుస్తూ ఉండగా వేద ఇందులో ఏదో పొరపాటు ఉంది, నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోకు, ఒకసారి హాస్పిటల్ వెళ్ళి నిజ నిజాలు తెలుసుకుందాం పదా అని ప్రసాదరావు చెప్తున్నా కూడా అవసరం లేదండి, నిజ నిర్ధారణ అయిపోయింది, ఇక ఏ ఎంక్వైరీలు అవసరం లేదు అని వేదవతి అంటుంది. ఆధారం అడిగావు కదా, చాలా ఈ ఆధారం బయటకు వెళ్ళడానికి ఈ ఆధారం చాలా అని శేఖర్ అవనిని అడుగుతూ ఉండగా కుటుంబం అంతా నా మీద పగ పెంచుకొని ఇంతటి తప్పుడు ఆధారం చూపించిన తర్వాత ఇక నేను ఇంట్లో దోషిలా మీ ముందు నిలబడలేను, నువ్వు కూడా నన్ను వెళ్ళిపోమంటున్నావు కదా అని చెప్పేసి అవని చాలా కోపంగా తన రూమ్ లోకి వెళ్తూ ఉండగా ఇంతకీ దీన్ని నువ్వు ఎలా సంపాదించావు అని పెద్దరాజు నిహారికని అడుగుతూ ఉండగా ఆధారం ఆధారం అందరినీ చావు కొడుతుందని నాకు తెలుసు, అందుకే నా ప్రయత్నం నేను చేశాను, హాస్పిటల్లో బండారం బయటపడింది అని నిహారిక చెప్తూ ఉండగా అమ్మకి ఏ పాపం తెలియదు నానమ్మ, అమ్మని అనుమానించకండి అని వేదవతి దగ్గరికి వెళ్లి చెప్పి ఇక తర్వాత ప్రసాదరావు దగ్గరికి వెళ్లి మీ మేనకోడల్ని మీరు కూతురులా చూస్తున్నారు కదా అత్తయ్య, ఎలా బయటకు పంపిస్తారు అని అక్షయ్ అడగటంతో ప్రసాదరావు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. నాన్న కావాలంటే నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాను, అమ్మని మాత్రం పంపించకండి, మీ అందరి మనసులో రాళ్ళలా మారిపోయినట్టున్నాయి, అందుకే కరగట్లేదు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో పెద్దరాజు ప్రసాదరావు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక అంతలో నిహారికని కిట్టు పక్కకు తీసుకుని వెళ్లి ఆధారం ఎలా సంపాదించావు అని అడుగుతూ ఉంటాడు. కంగారు పడుకో, నేను చెప్పేది నిదానంగా విను. అక్షయ్కి యాక్సిడెంట్ అయినప్పుడు మనకు తెలిసిన ఫ్రెండ్ దీప్తి ఫోన్ చేసి విషయం అంతా చెప్పింది. అప్పుడు నేనేం చెప్పానంటే అని ఫ్లాష్ బ్యాక్ నిహారిక చెప్తూ ఉంటుంది. దీప్తికి ఫోన్ లో నువ్వేం చేస్తావంటే అక్కడ ఉన్న సత్యగడితో నువ్వు ఒక ఆటోగ్రాఫ్ తీసుకోవాలి, నువ్వు హాస్పిటల్లో ఫాదర్ తో సంతకం పెట్టించుకుంటారు కదా, ఆ లెటర్ తీసుకుని సత్య దగ్గరికి వెళ్ళు, ఫాదర్ అన్న ప్లేస్ లో అతని చేత సంతకం పెట్టించు అని నిహారిక చెప్తూ ఉండగా అతను ఫాదర్ కాదు కదా అని నర్స్ అడుగుతూ ఉంటుంది. అందుకే కదా సంతకం పెట్టించమని చెప్తున్నాను అని నిహారిక అంటుంది. ఎందుకు? నాకు అవసరం, నీకు అనవసరం, అది నువ్వు చేస్తేనే నా దగ్గర నుంచి నీ దగ్గరికి బహుమతి అందుతుంది అని చెప్పడంతో సరే అయితే వెంటనే పనిచేస్తాను, ఆ పనవగానే నీకు కాపీ పంపిస్తాను అని అంటూ నర్స్ దీప్తి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అలా జరిగిన ఫ్లాష్ బ్యాక్ మొత్తం నిహారిక కిట్టుకు చెప్పడంతో షాక్ అవుతూ ఉంటాడు. డబ్బుతో కాని పనులు ప్రపంచంలో ఏముంటాయి, అందుకే నేను ఇస్తాను అన్న గిఫ్ట్ కోసం ఆశపడి ఆ పనిచేస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అలాగే సత్య దగ్గర నర్స్ సంతకం పెట్టించుకున్న ఫ్లాష్ బ్యాక్ కూడా చూపిస్తూ ఉంటారు. ఇక అలా జరిగిందంతా చెప్పి ఎలా ఉంది నా స్కెచ్ అని అడుగుతూ ఉంటుంది. అబ్బో మామూలుగా లేదు, ఇప్పుడు ఆ స్కెచ్ కదా అవనిని బయటికి పంపించడానికి కారణమవుతుంది, ఆ లెటరు ఇప్పుడు బ్రహ్మాస్త్రం అయింది, బంగారం మనకి టైం కలిసి రాలేదు కానీ మనం ఈ పాటికి ఎక్కడో ఉండాల్సింది అని కిట్టు కూడా మెచ్చుకుంటూ ఉంటాడు. అవని బయటికి పోయిందంటే టైం మనం చెప్పినట్టు వినాల్సిందే అని నిహారిక సంతోషపడుతూ ఉండగా నువ్వు సూపర్ హే అని కిట్టు సంతోషపడుతూ ఉండగా పద పద అవనిని సాగనంపాలి పద అని ఇద్దరు కూడా బయటికి వస్తూ ఉంటారు. అంతలో అవని బట్టలు సర్దుతూ ఉండగా అక్ష వెళ్ళటంతో వెళ్ళిపోదామమ్మా, మనము ఇంకా ఈ ఇంట్లో ఉండద్దు అని అవని చెప్తూ ఉంటుంది. మనం వెళ్ళిపోతే మన మీద పడిన మరక చెరిగిపోదు కదమ్మా అని అక్ష అడుగుతూ ఉంటుంది. ఉంటే మాత్రం చెరిగిపోతుందా అని అవని అడుగుతూ ఉండగా ఉండి పోరాడదామమ్మా అని అడుగుతూ ఉండగా ఉంటే అది పోరాటం అవ్వదమ్మా, చీ అన్నా తూ అన్నా సిగ్గు లేకుండా ఉంటున్నారు, లేదు వీళ్ళకి అనుకుంటారు అని అవని అంటుంది. మనల్ని అలా అనుకునేది నాలుగు గోడల మధ్య మాత్రమే, మనం బయటకు వెళ్తే లోకమంతా అనుకునేది కదా అని అక్ష అడుగుతూ ఉంటుంది. ముందు ఆ లోకానికి సమాధానం చెప్పుకున్నాం, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు, మనం రచ్చ గెలిచి ఇంటికి వద్దాం అని అవని చెప్తూ ఉంటుంది. నీ నిర్ణయానికి అడ్డు చెప్పేంత దాన్ని కాదు, కానీ ఒకసారి ఆలోచించమ్మా అని అక్షయ చెప్తున్నా కూడా ఇప్పుడు మనం వెళ్ళకపోతే బరి తెగించిన ఆడది అని పొడుచు తింటారు, ఆ చూపుల్ని ఆ మాటల్ని నేను భరించలేను అని అవని అంటుంది. మనం ఏ తప్పు చేయలేదు, అయినా మనకి అవమానాలు తప్పట్లేదు అని అక్షయ అంటుంది. ఇప్పుడు అంత దూరం ఆలోచించే ఆశ లేదమ్మా, 7 సంవత్సరాలు నీకు దూరమై నేను, నాకు దూరమై నువ్వు బతికావు, ఇప్పుడు ఇద్దరం ఒకే చోట ఉండి పోరాడదాం. నా భర్తకి నేను బుద్ధి చెప్తాను, నీ తండ్రికి నువ్వు బుద్ధి చెప్పాలి, మన ఇద్దరం ఈ కుటుంబానికి బుద్ధి చెప్పాలి, ఒక్క నిమిషం కూడా మనం ఈ ఇంట్లో ఉండొద్దు అని చెప్పేసి ఇక అక్షయాన్ని తీసుకుని లగేజ్ తో సహా అవని కిందకి వచ్చి శేఖర్ వైపు చూస్తూ ఉంటుంది. నిహారిక కిట్టు మాత్రం సంతోషంగా నవ్వుతూ ఉంటారు. ఇక అంతలో కిట్టు మీరు ఇంకా ఎంత సింపతితో మొహాలు పెట్టినా ప్రయోజనం లేదు, బయలుదేరండి బయలుదేరండి అని వెటకరంగా మాట్లాడుతూ ఉండగా ఇక ఈనాటితో ఈ ఇంట్లో అవని చాప్టర్ క్లోజ్ అయినట్టే అని నిహారిక అంటుంది. మీరు వెళ్తుంటే బాధగా ఉంది, కానీ తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని సౌరి అంటుంది. తల్లి కూతురు ఎంతకాలం మమ్మల్ని సాధించుకుంది చాలు, ఇక బయలుదేరండి తల్లి అని వసంత్ కూడా దెప్పి పొడుస్తూ ఉండగా అంతలో ప్రసాదరావు అవని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పటికి ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాని అయోమయ స్థితిలో ఈ మేనమామ ఉండిపోయాడు, నన్ను క్షమించమ్మా అని అడుగుతూ ఉంటాడు. అంతలో వేదవతి ఏదో ఒక వంకతో తిరిగి వచ్చావు, ఇప్పుడు తిరిగి రాలంతా పెద్ద తప్పుతో బయటకు వెళ్తున్నావు, నువ్వు మళ్ళీ నా ఇంట్లోకి వచ్చే అవకాశం ఉండదు, గుర్తుంచుకో, పోండి బయటికి అని వేదవతి వేలు చూపిస్తూ మరి అరుస్తూ ఉంటుంది. అంతలో పెద్దరాజు కన్నీళ్లు పెట్టుకుంటూ తన మనసులో ఈ సమయంలో సుజాత వస్తే బాగుండేది అని అనుకుంటూ ఉండగానే సుజాత అక్కడికి వస్తుంది. అవని చూస్తూ ఎక్కడికి బయలుదేరావు అని అడుగుతూ ఉంటుంది. మేము బయలుదేరలేదు, వాళ్ళే పంపించేస్తున్నారు అని అవని అంటుంది. ఏ కారణంతో పంపించేస్తున్నారు అని సుజాత అడుగుతూ ఉంటే ఏదో ఆధారం చూపించింది, అది నమ్మి పంపించేస్తున్నారమ్మా అని పెద్దరాజు చెప్తూ ఉండగానే చింటూ ఆ పేపర్ తీసుకెళ్లి సుజాత చేతికి ఇవ్వగానే అందులో సత్య సంతకం చూసి చాలా కోపంగా వేదవతి దగ్గరికి వెళ్లి ఈ కాగితం మీద నల్లటి అక్షరాలను చూసి కోడల్ని పంపించేస్తున్నావా వేదవతి అని అడుగుతూ ఉంటుంది. అది మాత్రమే కాదు, నా కళ్ళతో నేనే చూశాను, నా కొడుకు కూడా నిజాల్ని తెలుసుకున్నాడు అని వేదవతి చెప్తూ ఉండగా తను తప్పు చేసింది అని చెప్పడానికి ఆధారం కావాలంది. ఆధారంలా సత్య సంతకం ఉంది, అంత పెద్ద ఆధారం ఉంది, ఇంకా అంతకంటే ఏం కావాలి, ఇంకా నీ చెల్లెల్ని నేను ఏలుకోవాలా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఈ పేపర్ లో ఎంత నిజముందో తెలుసుకోవాలి అంటున్నా. ఈ నిహారిక అంత నీచమైన మనిషి ఈ ప్రపంచంలో ఇంకెవరైనా ఉంటారా? ఈ కాగితాన్ని ఇదే సృష్టించి ఉండొచ్చు కదా అని సుజాత అడుగుతుండగా నాకు అంత అవసరం లేదు అని నిహారిక అంటూ ఉండగా ఉందో లేదో కొంత గడువిస్తే నేను నిరూపిస్తాను అని సుజాత అంటుంది. అంటే అబద్ధపు సాక్ష్యాలు సృష్టించి సాక్ష్యాల్ని తారుమారు చేద్దాం అనుకుంటున్నావా అని కిట్టు అడుగుతుంటాడు. మీలాంటి కుటిల బుద్ధి నాకు లేదు, నా చెల్లి గురించి మాట్లాడే అర్హత మీలో ఎవరికి లేదు. నిన్న మీ అందరూ నా చెల్లెని అన్న మాటలకి మీ అందరినీ కోర్టుకు ఈడ్చాలి, కాపురాలు కోర్టుకు వెళ్ళకూడదని ఆగిపోయాను, లేదంటే ఇప్పుడు పోలీసులతో వచ్చేదాన్ని అని సుజాత అరుస్తూ ఉండగా ఏంటి బెదిరిస్తున్నావా అని వేదవతి అడగడంతో నా చెల్లికి న్యాయం జరగడానికి నేను పోరాడతాను అంటున్నాను అని సుజాత అంటూ ఉండగా నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి నేను పోరాటం చేస్తాను అని వేదవతి అంటుంది. మీ కుటుంబాన్ని రోడ్డుకి ఈడుస్తాను అని సుజాత చెప్తూ ఉండగా రోడ్డుకి ఈడ్చింది మీ చెల్లెలు, నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు అని వేదవతి అంటుంది. ఇక దాంతో ఆ చేతిలో ఉన్న పేపర్ కిందకి విసిరేసి అవని దగ్గరికి వెళ్ళి చూడవని ఏం చేయలేము అంటుంది. మీ అత్త అహంకారాన్ని దించుతా వెళ్ళారా అవని అని పోలీసుల దగ్గరికి రమ్మని సుజాత పిలుస్తూ ఉంటుంది. వద్దక ఇంకా ఇక్కడ నేను ఉండలేను అని అవని అంటుంది. ఈ కుటుంబం గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు? కుటుంబానికి నీ మంచితనం గుర్తుకు వచ్చింది, నువ్వు చేసిన మేలు త్యాగాలు గుర్తించిందా? ఏం గుర్తించింది? చివరికి నువ్వు దేవుడు దేవుడు అని ఆరాధించిన నీ మొగుడు గుర్తించాడా అని అరుస్తూ ఇక శ్రీకర్ దగ్గరికి వెళ్ళి ఏ శ్రీకర్, నువ్వు ఇలా మారిపోతావని నేను కల్లో కూడా అనుకోలేదు. నీ మనసులో వీళ్ళు విషం చుక్క వేస్తే నీ భార్య మీద నువ్వు అనుమానం పెంచుకుంటావా? భర్త అన్న స్థానానికి అర్హుడువా నువ్వు అని అడుగుతుండగా అవని తన చేతులారా తానే ఈ పరిస్థితి తెచ్చుకుంది, నేను దాన్ని సమర్థించే పరిస్థితిలో లేను అని చెప్తూ ఉంటాడు. అలా చెప్పి నువ్వు తప్పించుకోకు శ్రీకర్. ఆడపిల్ల గాలిపటం లాంటిదయ్యా, ఎన్నో ఆశలతో ఆకాశంలో రెపరెపలాడుతూ ఎగిరిద్దో అదే గాలిపటం చెట్టుకు ఇరుక్కున్న కొమ్మల్లో తెగిపోయినా బాధపడదు. ఎందుకంటే తను నమ్ముకున్న దారం చిక్కుల్లోంచి బయటకు పడేస్తుందని నమ్మకం. కానీ ఆ దైవమే నిర్దాక్షిణ్యంగా ఎగురుతున్న దారాన్ని తెంపేస్తే ఎవరితో చెప్పుకుంటుంది? భర్తే దైవం అని బతుకుతుంది. అటువంటి భర్తే నమ్మకపోతే ఏమైపోతుంది? బంగారం లాంటి కూతురు పుట్టినా కూడా అనుమానించడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని సుజాత అడుగుతుండగా వద్దక్క, నువ్వు ఇంకేం మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడినా ఈ మనసులు మారవు కరగవు. ఇంతకాలం కుటుంబం ఎన్ని మాటలన్నా భరించాను, పోరాడాను. ఈ రోజు నా భర్తే నన్ను అనుమానిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. నా బావ నుంచి మగాడు బయటకు వచ్చాడక. శిశువు పుట్టిన దగ్గర నుంచి ఆడదాన్ని తొక్కి పక్కకు పాడేయాలన్నదే మగాడి ఉద్దేశం. ఆ మగాడు బయటకు వచ్చాడు. మెడలో పసుపు తాడు కట్టి బానిసని చేస్తూ ఉంటాడు. ఈ వ్యక్తిని నేను రాముల్లా చూశాను. ఆ రాముడు సీతని అవమానించినట్టు అవమానించాడు. ఆనాడు సీత నిప్పుల్లో దూకింది. నిప్పును నమ్మాడు, సీతను నమ్మలేదు. సీత తప్పంట, నిప్పుల్లో దూకితే సీత గొప్పదవుతుందంట అని అవని చాలా కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక శేఖర్ మాత్రం మనసు కరగకుండా అలాగే చూస్తూ ఉంటాడు. మరి అవని ఇంటి నుంచి వెళ్ళిపోతుందా లేక అక్కడే ఉండి పోరాటం చేస్తుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.